హాయ్ అండి అందరికీ. ఈరోజు రొయ్యల కూర తయారీ విధానం ఎలానో చూద్దాము. చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేయాలనేది చెప్తాను. ముందుగా దీనికి కావాల్సినవి చూద్దాము. ఫస్ట్ నేను 1 కేజీ రొయ్యలు అయితే తీసుకున్నానండి. అందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే వేసానమాట. అవి రెండు వేసినాక కలిపి పెట్టుకోవాలి. రెండు మిక్స్ చేసుకోవాలి. పసుపు ఉప్పుని కలిపి పెట్టుకుని ఒక 10 మినిట్స్ పక్కన ఉంచుకోవాలి. ఈలోపు దీనికి కావాల్సిన మసాలా అయితే ఒకసారి కొంచెం వేడి చేసుకుందాము. ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, మొగ్గ ఇవన్నీ అయితే కొంచెం వేడి చేసి పెట్టుకున్నాను. మీ దగ్గర మెంతులు ఉంటే మెంతులైనా వేసుకోండి కొంచెం. ఇక ఈ వాష్ చేసిన వాటిని తర్వాత నేను మళ్ళీ శుభ్రంగా కడుక్కొని కొంచెం పసుపు, ఉప్పు, కారం, నిమ్మబద్ద అయితే వేసి కలిపి పెడుతున్నానండి శుభ్రంగా. ఈ కలిపి పెట్టిన వాటిని కొంచెం వేడి చేసుకోవాలి. ఇట్లా నీళ్ళు ఊరుతాయి అన్నమాట, అవి గట్టి పడతాయి శుభ్రంగా. గట్టిపడ్డాక అదే బండిలో మళ్ళీ కొంచెం నూనె వేసుకొని బిర్యానీ ఆకు, సన్నగా కట్ చేసిన పచ్చి ముక్కలు అయితే వేయించుకోవాలి. మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలు కట్ చేసుకుని వేసుకునే వాళ్ళు ఇందులోనే వేసుకోవచ్చు. నేనైతే పేస్ట్ చేసుకున్నానండి మిక్సీలో వేసి. టమాటా పేస్ట్ కూడా వేసి కలిపి పెట్టుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు, పసుపు, కారం అయితే వేసుకోవాలి. నేను ఆల్రెడీ అందులో ఇందాక కలిపి పెట్టాను కాబట్టి లైట్గా వేసుకున్నాను. ఇందాక మనం వేడి చేసి పెట్టుకున్న రొయ్యలను అయితే ఇందులో వేసి పెట్టుకున్నాము. ఇలా వేసి పెట్టుకొని ఒక 5 నిమిషాల కల్లా అట్లా మూత పెట్టేసేసుకుంటే ఇట్లా నీళ్ళు ఊరుతాయి అన్నమాట. మనకి కావాలి అంటే లైట్గా పులుసు ఎక్కువ వద్దు అనుకుంటే నీళ్ళు వేసుకోవద్దండి, లేదు కొంచెం కావాలనుకుంటే వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఉడికైపోయిందండి ఆల్రెడీ. మనం ముందుగా వేసి పెట్టుకున్న ధనియాల పొడి మిక్స్ చేసుకున్నాం కదా, ఆ పొడి అంతా వేసేసి పెట్టుకున్నాము. తర్వాత క్యాలీఫ్లవరు గార్నిష్ చేసుకున్నాను నేనైతే. ఇలా చేసిన ఒక 2 నిమిషాలు అలానే ఉంచేసుకోవాలి సన్న మంట మీద. ఇప్పుడే కదా మసాలా వేసాము, జస్ట్ ఒక 5 మినిట్స్కి అయితే పులుసు అంతా గట్టి పడుతుందన్నమాట. అన్నంలో కలుపుకోవడానికి కూడా మనకి బాగుంటుంది. ఇక అంతేనండి, చాలా ఈజీగా తయారు చేసుకునే రొయ్యల కూర అనమాట. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాము. ఆఫ్ చేసుకున్నాక ఒక 10 మినిట్స్ తర్వాత రొయ్యల కూర ఎలా ఉందో చూద్దాం ఒకసారి. చూసారా, పులుసు అయితే చిక్కబడిపోయింది అనమాట. ఇది చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఈసారి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీ అండి, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.